Hello guys, this is Srilatha. Welcome or welcome back to our channel. So ఈరోజు టాపిక్ ఏంటి అంటే, నా vlogs ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. సో ఈరోజు అయితే ఒక కొత్త serial షూట్కి అయితే వెళ్తున్నాను. మా ఇంటి దగ్గరే అనమాట, చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇంతకుముందు కూడా చెప్పాను, మ్యాక్సిమం టెంపుల్ సీన్స్ అంటే చాలు ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లోనే జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో దానికి అదేంటి అంటే సీరియల్స్కి రెంట్ లాగా ఇస్తారనమాట, పర్ డే ఉంటుంది. సో చూసేద్దాం పదండి అసలు ఎలా జరుగుతుందో ఏంటో అని. చల్లగా ఉంది, వర్షం కూడా పడుతుంది అనమాట లైట్గా. సో వర్షంలో షూట్ అంటే సాహసం అనే చెప్పాలి, బట్ ఎలా అవుతుందో ఏమో నాకు కూడా తెలియదు. So let's get started.
Early morning లేవడమే కష్టం అంటే ఇంకా ఈ serial కానీ సినిమా shooting కానీ ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోతాయి. మ్యాక్సిమం మనకి 7 కల్లా షార్ట్ అయితే జరిగిపోతూ ఉంటుందన్నమాట. అండ్ ఇంకా చల్లగా ఉంది, లేవాలా లేదా అని చెప్పేసి ఇంకా రెడీ అయిపోయి అయితే స్టార్ట్ అయిపోయాను. ఇంటి దగ్గరే కాబట్టి కొంచెం పర్లేదులే దగ్గర అని చెప్పేసి నేనైతే స్టార్ట్ అయిపోయాను అనమాట. సో చాలామందికి తెలిసి ఇది చాలా ఫేమస్ టెంపుల్ అనమాట.
ఇప్పుడే లొకేషన్కి అయితే వచ్చాను.
అండ్ ఈ సరౌండింగ్స్ ఉండే వాళ్ళకైతే చాలా బాగా తెలుసు ఈ టెంపుల్. ఎవ్రీడే భక్తులు వస్తూనే ఉంటారు. ఇంకా shooting అయితే పక్కా వీక్కి 2-3 టైమ్స్ అన్నా కూడా జరుగుతుందన్నమాట. సో ఈ వీడియోలో ఏంటంటే అసలు షూట్ ఎలా జరుగుతుంది, టెంపుల్ ఎలా ఉంటుంది, టెంపుల్ షూటింగ్కి సంబంధించిన టెంపుల్ ఎలా ఉంటుంది, అవన్నీ అయితే వీడియోలో చూపిస్తాను. వీడియో ఎండింగ్ దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తూ ఉంటాయి మన ఛానల్లో. అండ్ లొకేషన్కి అయితే వచ్చేసాను. ఇది వచ్చేసి మనకి ఏంటంటే జనరేటర్ వ్యాన్ అనమాట. సో ఏ లొకేషన్ అన్నా అడవిలోకి వెళ్ళినా కూడా జనరేటర్ వ్యాన్ ఉండాల్సిందే. సో ఇవేంటంటే టెంపుల్ బ్యాక్ సైడ్ రూమ్స్ ఉంటాయన్నమాట. నార్మల్గా ఈ రూమ్స్ ఏంటి అంటే ఏదో shooting జరుగుతుంది, shooting కోసం ఇవ్వాలి అని రూమ్స్ అలా కట్టినవి కాదు. ఇవేంటంటే నార్మల్గానే భక్తుల కోసం దూరం నుంచి వచ్చి స్టే చేస్తారు కదా, నార్మల్ ఎప్పుడు చూస్తూ ఉంటాం కదా గుడుల దగ్గర మనకి రూమ్స్ ఉంటాయి, అక్కడ స్టే చేసి దర్శించుకొని వెళ్తుంటారు. సేమ్ అలానే అనమాట. కాకపోతే ఇదేంటి అంటే షూట్కి వచ్చినప్పుడు మనకి రూమ్స్ అయితే ఇస్తూ ఉంటారు. సో టెంపుల్ సీన్ అంటే తెలిసిందే కదా, మంచిగా ట్రెడిషనల్గా రెడీ అయిపోవాలి. సో మేకప్ వేసేసుకున్నాను, హెయిర్ స్టైల్ కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అసలు ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి ఈ రూమ్స్ దగ్గర అయితే చూస్తున్నాను అనమాట. రూమ్స్ అయితే చాలా బాగుంటుంది. If in case మీరు దూరం నుంచి రావాలి, ఈ టెంపుల్లో ఉండాలి, చూడాలి అని అనుకున్న వాళ్ళు మాత్రం మనకి టెంపుల్ బ్యాక్ సైడే రూమ్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో ఏం స్పాన్సర్ కాదు, నేనే చెప్పేస్తున్నా, వాళ్ళకి ఫ్రీ స్పాన్సర్షిప్ ఇచ్చేస్తున్నాను, లైక్ ప్రమోషన్ అయితే ఇచ్చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి టెంపుల్ గోపురం అంటారు కదా, సో అదనమాట. అండ్ ఇది వచ్చేసి నా లుక్, మంచి హాఫ్ శారీ లుక్ అనమాట, నాకు భలే నచ్చింది. అండ్ ఇలాంటి టెంపుల్ టైంలోనే లేదనుకుంటే ఇలాంటి టెంపుల్ షూట్స్ ఉన్న టైంలో నేను ఈ హాఫ్ శారీస్ వేసుకోవడానికి ఎక్కువ స్కోప్ అయితే ఉంటుంది. అండ్ ఇది చెప్పాను కదా రూమ్స్ ఇవన్నీ. సో ఆరెంజ్ కలర్ బిల్డింగ్ అనమాట, మనకి రూమ్స్ ఉంది. ఈ ముందుకు వస్తే మనకి ఏంటంటే టెంపుల్ ఉంటుంది. అండ్ మ్యాక్సిమం ఇది ఏంటంటే ముందు టెంపుల్కి ఆ వెనకాల రూమ్స్కి మధ్యలో ఇంకొక టెంపుల్ లాగా ఉంటుంది. అక్కడైతే మనకి షూట్ మ్యాక్సిమం జరుగుతూ ఉంటుంది అనమాట.
టెంపుల్ అయితే ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎన్నోసార్లు విజిట్ అయ్యాను నేను. నేనైతే నార్మల్ భక్తురాలు అంటారు కదా, సో అలా విజిట్ అయ్యిన దాన్ని. నేను ఇంతకుముందు కూడా వచ్చినప్పుడు లైక్ నేను చదువుకునేటప్పుడు బీటెక్ అలా చేసేటప్పుడు నార్మల్గా వస్తూ ఉండేదాన్ని. సో అప్పుడు ఏంటి అనిపించింది, ఇక్కడ షూట్ జరుగుతుందని చెప్పి నేను కూడా అలానే ఒక ప్రేక్షకురాలుగానే చూసాను అనమాట. బట్ ఇప్పుడు shooting నేను చేస్తున్నాను అనిపించింది, లైక్ కొంచెం కొత్తగా చాలా నాస్టాలజిక్గా అయితే అనిపించింది అనమాట. బట్ బాగా కూడా అనిపించింది. అండ్ నేను రెడీ అయ్యేసరికి బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది అనమాట. అంత బాగా రెడీ అవుతూ ఉంటాము. సో మంచిగా టీ తాగేసాను. ఆ టైంలో ఏంటంటే ఫుల్ రష్గా కూడా ఉండే అనమాట, భక్తులంతా ఉండే. సమ్ ఫ్రైడే రోజు ఏమో షూట్ జరిగింది. అండ్ ఇలా డెకరేట్ చేసి అయితే పెట్టారు షూటింగ్కి సంబంధించి. అండ్ ఇదే టైంలో ఏంటంటే చాలా రష్, అలా భక్తులు అవన్నీ ఉన్నారు కాబట్టి ఆర్టిస్టులు ఎవరో లేదనుకుంటే shooting చేసే వాళ్ళు ఎవరో భక్తులు ఎవరో తెలియకుండా మొత్తం క్లంప్ అయిపోయింది. ఇంకా ఎర్లీ మార్నింగే లేచాను కాబట్టి లైక్ 5కి ఏమో లేచాను, ఫుల్ నిద్ర వస్తుందన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మన షార్ట్కి ఇంకా చాలా టైం ఉంటుందని చెప్పేసి నేను ఏం చేస్తూ ఉంటానన్నమాట, మొత్తం తిరుగుతూ ఉంటాను, తిరిగేసి అలా వీడియోస్ అలా తీస్తూ ఉంటాను. అండ్ ఆ రోజు ఏంటంటే మంచిగా టెంపుల్లో సీన్ మనకు తెలిసిన లొకేషన్ కాబట్టి నేనైతే హ్యాపీగా అటు ఇటు తిరుగుతున్నాను. ఇక్కడ మనకు టాటాయిస్ అవన్నీ కూడా ఉంటాయి కదా, సో చాలామంది టెంపుల్కి వెళ్ళే ఉంటారు. సో వెళ్ళిన వాళ్ళకైతే నేను ఏం చెప్తున్నానో బాగా అర్థమవుతుంది అనమాట. టెంపుల్ ఏంటంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలానే లైక్ చాలా నమ్మకంగా కూడా ఉంటారనమాట. పక్కా విజిట్ అవుతూ ఉంటారు. అండ్ ఇది మ్యాక్సిమం షూటింగ్స్ ఇక్కడే జరుగుతాయి. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం serial షూటింగ్స్ మాత్రం పక్కా ఇక్కడే జరుగుతుంటాయి. మీ ఫేవరెట్ సీరియల్లో ఏదైనా టెంపుల్ సీన్ ఉందంటే మాత్రం పక్కా ఈ టెంపుల్ ఉంటుంది. ఒకసారి అయితే క్రాస్ చెక్ చేసుకోండి. నేనే ఎన్నో సీరియల్స్ తీసాను, చూసాను కూడా అనమాట. సో అండ్ ఇంకోటి ఏంటంటే నా షార్ట్ రెడీ అన్న టైంలో మనకి ఏంటంటే ఇలా టచ్అప్ అయితే చేస్తూ ఉంటారు. అండ్ టచ్అప్ మ్యాన్ కానీ హెయిర్ స్టైలిస్ట్ అవన్నీ మనకి షార్ట్ జరుగుతుంటే చుట్టుపక్కలనే ఉంటారనమాట. సో that మనకి టచ్అప్ కానీ ఏదన్నా అవసరమైతే మంచిగా హ్యాండీగా అయితే ఉంటారనమాట. అండ్ షార్ట్ అయితే అయిపోయింది. ఇక్కడ ఏంటంటే మనకి జామకాయల చెట్టు ఉండే అనమాట. ఇక్కడ మేకప్ మ్యాన్ ఉన్నారు కదా, సో కోస్తున్నారు. సర్లే ఆ టైంలో ఇంకేం చేస్తాం, టైం పాస్ అవుతూ ఉంటుంది. మన షార్ట్ అయిపోయింది, మనం ఏం చేస్తాం చెప్పండి. అలా టైం పాస్ అయితే చేస్తున్నాను. ఇంకా టెంపుల్ సీన్ కాబట్టి ఇది వచ్చేసి అలా నడుచుకుంటూ వెళ్ళడం అనమాట. సో ప్రాపర్ తెలుగు అమ్మాయి లుక్ అని చెప్పొచ్చు అనమాట. ఇదేంటి మనము కొబ్బరికాయ అవన్నీ క్యారీ చేస్తాం కదా, సో అది క్యారీ చేసుకుంటే చాలా డీస్ అయిపోయింది అనిపించింది. అండ్ అలా కూర్చొని తింటూ ఉన్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది ఫస్ట్ డే ఆఫ్ షూట్ కాబట్టి నాకు ఎవరు తెలియదు అంతగా, ఇంకా నేనే అలా టైంపాస్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అండ్ మేకప్ కానీ లేదంటే హెయిర్ స్టైల్స్ వీళ్ళంతా ఉంటారు కదా, హెయిర్ స్టైలిస్ట్, సో వాళ్ళతో అయితే అలా మాట్లాడుతూ ఉంటాను, అలా ఫొటోస్ దిగుతూ ఉంటాను.
Serial shootings ఏంటి అంటే మన షార్ట్ కొంచెం సేపు ఉంటుంది. లైక్ కొంచెం సేపు అంటే ఈ మేకప్, ఈ సెటప్ ఇవన్నీ చేసుకోవడానికి లైక్ చాలా టైం పడుతుంది. కెమెరా సెట్ చేసుకోవడం కానీ అవన్నీ కూడా. అండ్ ఇంకొక పాయింట్ కూడా నేను మెన్షన్ చేయాలి అనుకుంటున్నాను. సో నార్మల్గా నాకేంటంటే అడుగుతూ ఉంటారు, లేదంటే మెసేజ్ చేస్తూ ఉంటారు, సీరియల్స్లోకి ఎలా రావాలి, మూవీస్లోకి ఎలా రావాలి అని చెప్పేసి. సో if in case మీరు కొంచెము అండర్ ఏజ్ అనుకోండి, హ్యాపీగా చదువుకోండి. అది కొంచెము ఇంకా ఇదే ట్రయల్స్లో ఉన్నారనుకోండి, ఆడిషన్స్ అయితే జరుగుతుంటే పక్క ఆడిషన్స్కి అయితే అటెండ్ అవ్వండి. అండ్ కొంచెం సర్కిల్ని బిల్డ్ చేసుకుంటూ ఉండాను అనమాట. ఆడిషన్స్ మ్యాక్సిమం మనకి ఇన్స్టాగ్రామ్ లేదనుకుంటే ఈ మధ్య అయితే మ్యాక్సిమం ఏంటంటే మనకు ఆపర్చునిటీస్ అన్నీ ఇన్స్టాగ్రామ్ త్రూవే వస్తున్నాయి కాబట్టి ఇన్స్టాగ్రామ్లో ఒకసారి మంచిగా ప్రొఫైల్ బిల్డ్ చేసుకోండి, ఆడిషన్స్కి అటెండ్ అవ్వండి. అండ్ మిమ్మల్ని మీరు గ్రూమ్ చేసుకోండి యాక్టింగ్ కానీ అదంతా కానీ. లైక్ ఇప్పుడున్న జనరేషన్లో ఏంటంటే మనకి ఆపర్చునిటీ రావడం ఈజీ అనే చెప్పొచ్చు. అంటే వే అనేది చాలా ఈజీగానే ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ మ్యాక్సిమం ఇన్స్టాగ్రామ్ త్రూనే మనకి వస్తూ ఉంటుంది కాబట్టి కొంచెం ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ అనేది బిల్డ్ చేసుకోండి. అండ్ ఇంకా చూస్తూనే ఉన్నారు కదా రీల్స్ కానీ అది ఇది చేస్తూనే ఉన్నారు కదా, సో అలా అయితే చేయండి అనమాట. అండ్ ఈ serial వచ్చేసి కలవారి కోడలు కనక మహాలక్ష్మి జీ తెలుగులో కొత్తగా టెలికాస్ట్ అవుతుంది అనమాట. సో ఇంట్రడక్షన్ షార్ట్స్ అవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో సీరియల్లో ఇంట్రడక్షన్ షార్ట్స్ అంటే తెలిసిందే కదా, దీపాలు వెలిగించడం, దీపాలు ఆరిపోతుంటే పట్టుకోవడం. సో లిటరలీ ఖుషీ సీన్ కొంచెం రిక్రియేట్ చేశారేమో అని అనిపించింది. సో మనం ఓన్లీ లైక్ షార్ట్, నా షార్ట్ అయితే జరిగిపోయింది, నేనైతే అలా చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే టెంపుల్ వస్తూ ఉంటారు కదా భక్తులు, వాళ్ళు కూడా హ్యాపీగా కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనమాట, ఎలా జరుగుతుంది ఏంది అని చెప్పేసి. ఇంకా వాళ్ళ సీన్స్ అయితే జరుగుతున్నాయి. సరే నేను టెంపుల్ లోపలికి వెళ్ళి అసలు ఏంటి అని చూద్దామని చెప్పేసి వెళ్ళాను అనమాట. సో దర్శనం కూడా అంత చేసుకోలేదు స్టార్టింగ్ వచ్చినప్పుడు, లైక్ మార్నింగ్ వచ్చినప్పుడు. అండ్ ఈవినింగ్ టైం అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా దర్శనం చేసుకుందాం అని చెప్పేసి వెళ్ళాను. లోపలైతే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో ఇంటీరియర్స్ కానీ అదంతా కూడా. If in case మీరు వెళ్ళకపోతే పక్కా లైక్ మనకి టెంపుల్ లిస్ట్ ఉంటుంది కదా, ఈ టెంపుల్ పక్కా విజిట్ అవ్వాలి హైదరాబాద్ అని చెప్పేసి. సో అలాంటి టెంపుల్లో ఇది పక్కా ఉంటుందన్నమాట. అంత బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా మంచిగా రెనోవేట్ చేశారు, కొత్త కొత్తగా కూడా మనకి బిల్డ్ చేశారనమాట. సో వెనకల టెంపుల్ అలానే చేసింది. సో చాలా చాలా బాగుంటుంది అనమాట. సో చూస్తున్నారు కదా. అండ్ వీడియోస్ కూడా అంతేం తీయనియరు, అంటే షూటింగ్స్ తీయనిస్తారు కానీ వీడియోస్ అంతా తీయనియరు. సో అండ్ దర్శనం అయిపోయిన తర్వాత ఏంటంటే ఇక్కడ ప్రసాదం కూడా ఉంటుందన్నమాట. అండ్ ప్రసాదం కూడా తీసుకొని హ్యాపీగా కూర్చొని తిన్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే లిటరలీ నా షార్ట్ ఏదో ఆఫ్టర్నూన్ టైం అయిపోయింది. నాకేమనిపించింది అంటే ఓకే నేను కూడా మంచిగా వచ్చి అలా భక్తురాలులాగా అలా ఎంజాయ్ చేస్తున్నట్టే మంచిగా ఫన్గా ఫీల్ అయ్యాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫుల్ వర్షం కూడా పడుతుంటే అనమాట. అండ్ ఇది వచ్చేసి ఇంకొక సీన్. సో చెప్పాను కదా ఆ దీపాలు అవన్నీ ఉంటారు కదా, సో నేను కూడా నా షార్ట్ అయితే జరుగుతుండే అనమాట. సో నేనైతే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అయితే మంచిగా యూజ్ చేసుకుంటాను, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ.
అంటే వాళ్ళు చాలా బ్యూటిఫుల్గా అయితే డెకరేట్ చేస్తారనమాట. సో అది చూస్తేనే మనకు అనిపిస్తుంది ఫోటో దిగాలి అని చెప్పేసి. అండ్ ఇక్కడ మనకి ఏంటంటే ఇక్కడ ఇంకొక లైక్ సీరియల్లో ఏంటంటే 2 కెమెరాస్ వర్క్ చేస్తుంటుంది. సో ముందు ఏంటి అంటే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వీడియోస్ తీస్తుండే, అండ్ వెనకాల కెమెరా ఏంటంటే హీరో హీరోయిన్కి సంబంధించిన వీడియోస్ తీస్తున్నారనమాట. అండ్ మొత్తం shooting అయిపోయేసరికి 10:30 ఏమో అయింది. బట్ ఫైనల్లీ ప్యాకప్ అయితే చెప్పేశారు. ఇంకా స్టిల్ వర్షం పడుతూనే ఉందన్నమాట. సో వర్షం పడ్డా ఏం పడ్డా ప్యాకప్ అనగానే ఇంకా జంప్ అనమాట. And that's it for the video guys. Video నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తెలుసు కదా, like, share, comment and don't forget to subscribe to my channel. Bye.